Welcome to triple R news.
Renuka Yellamma మాత కృప వలన పాడి పంటలు ప్రజలు సుభిక్షంగా ఉండాలని రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి అన్నారు. తనను సాదరంగా ఆహ్వానించిన గౌడ కులస్తులకు అండగా ఉంటానని ఆయన అన్నారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం దుబ్బాక గ్రామ గౌడ కులస్తుల ఆరాధ్య దైవమైన రేణుకా ఎల్లమ్మ ఆలయంలో నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. ఎమ్మెల్యేగా గెలుపొందిన మొట్టమొదటిసారిగా రేణుకామాత ఆలయానికి గౌడ కులస్తులు సాదరంగా ఆహ్వానించి శాల్వా కప్పి ఘనంగా సన్మానించారు. సందర్భంగా గౌడ కులస్తులు మాట్లాడుతూ తమకు కమ్యూనిటీ భవనాన్ని మంజూరు చేయాలని ఆయనకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే భూపత్ రెడ్డి సానుకూలంగా స్పందించారు. త్వరలోనే కమ్యూనిటీ హాల్ మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు, జిల్లా అధికార ప్రతినిధి చెలమెల నర్సయ్య, గౌడ సంఘం సొసైటీ అధ్యక్షులు రాజాగౌడ్, గౌడ సంఘం అధ్యక్షులు గంగాధర్ గౌడ్, గోపి గౌడ్, సభ్యులు సురేష్ గౌడ్, అంకం సతీష్ గౌడ్, చైర్మన్ నర్సాగౌడ్, గంటల గంగాధర్ గౌడ్, మాజీ ఉప సర్పంచ్ ప్రతాప్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మా పిల్లలు పిలవగానే, మా ప్రెసిడెంట్ గారు పిలవగానే వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మా గౌడ సంఘం తరపున. అలాగే మా గౌడ సంఘానికి కూడా ఇక్కడ వనంలో ఏమీ లేదు కాబట్టి దానికి ఏదైనా ఒక చిన్న సహాయక సహాయకారం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
కోరుతున్నాం. కమ్యూనిటీ హాల్ కూడా, కమ్యూనిటీ హాల్ ఇబ్బంది అవుతుంది.
సార్, ఒక్క అన్న, రైట్ రైట్ సార్.
ఈ యొక్క కోరిక ఎల్లమ్మ దయ వల్ల తీరుస్తారు సార్ అని మేము ఎంతో.